హలో అందరికీ, ఇది వచ్చేసి foam sheets అనమాట. ఆన్లైన్లో తెప్పించుకున్నా నేను. ఈ foam sheets ఎన్ని విధాలుగా వాడచ్చు, అలాగే మనం హోమ్ మేడ్గా foam sheets ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఒక లాంగ్ వీడియో అయితే పెట్టా, లింక్ ఇస్తా చూడండి. వీటిని మామూలుగా గోడకి, లేకపోతే ర్యాక్స్కి, లేకపోతే డోర్స్కి అలా పెట్టడానికి, స్టిక్ చేయడానికి యూస్ చేస్తారు. కానీ నేను దీన్ని వెరైటీగా దేనికోసం యూస్ చేస్తానో చూపిస్తా చూడండి. ఫస్ట్ ఒక షీట్ని అయితే తీసుకొని ఇలా అట్టపెట్టెలన్నీ కట్ చేసుకొని కరెక్ట్గా మొత్తం అంతా స్టిక్ చేసాను అనమాట. అన్నిటికీ బ్యాక్ సైడ్ ఇలా స్టిక్కర్ తీసేసి, ఇది చాలా గమ్మీగా ఉంటుందండి, బాగా స్టిక్ అవుతుంది. ఈ విధంగా స్టిక్ చేసుకున్న పైన మాత్రం అంటించలేదు అట్టపెట్ట, ఎందుకంటే ఇలా డైరెక్ట్ బండకు అంటించవచ్చని. ఇప్పుడు గ్యాస్ కింద ర్యాక్స్ లేవన్నమాట, దీన్ని ఒక ర్యాక్ లాగా ప్రిపేర్ చేసుకున్నా. ఇప్పుడు పైకి కిందికి ఎత్తడానికి కంఫర్ట్గా ఉంటుందని ఈ విధంగా అట్టపెట్టెలన్నీ చిన్న చిన్న పీసెస్ లాగా వేసుకున్నా. ఒకవేళ మనం ఇలాంటివి కొనుక్కోకుండా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇది ట్రై చేయండి, చాలా బెస్ట్ ఉంటుంది. చూపిస్తా అది ఎలాగో. ఒకవేళ కొనుక్కొని చేసుకోవాలనుకుంటే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎక్కడైనా ర్యాక్స్ లేని దగ్గర అలా బాగా యూజ్ అవుతుంది. ఇలా రెండు షీట్స్ అయితే ఇలా వేసేసుకున్నా, షింకు కింద అలాగే ఇక్కడ రెండు కనపడుకోకుండా గ్యాస్ దగ్గర మాత్రం ఉంచేసేయాలి. గాలి తోలుతా ఉంటే గ్యాస్ పేలకోకుండా ఉంటుంది. అది పేలకోకుండా ఉంటే మనం ఇలాంటి వీడియోస్ మరిన్ని చేయొచ్చు అనమాట. ఒకదానికైతే ఇట్లా ఫామ్ షీట్ వేసా, మనం ఆర్డర్స్కి వస్తుంది కదా ఫాము, ఆ ఫామ్ని అంటించాను అనమాట ఒక షీట్కి. షింకులు ఏమైనా గిన్నెలు అలా ఉన్నప్పుడు ఇట్లా క్లోజ్ చేసామంటే కనపడుకోకుండా ఉంటాయి అనేసి. తర్వాత ఒకవేళ హోమ్ మేడ్గా చేసుకోవాలనుకుంటే ఇలా చేసుకోండి. ఇవి ఫామ్స్ అనమాట. మామూలుగా ఎలక్ట్రానిక్స్ ఏమైనా ఆర్డర్ పెట్టుకున్నాం అనుకోండి, దానికి చుట్టూతో వస్తుంది ఫాము, ఆ ఫామే దీనికి బ్యాక్ సైడ్ ఇలా ఒక అట్టముక్కనైతే అంటించేసాను అనమాట స్టిఫ్నెస్ కోసం. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత నార్మల్గా మనం కొన్న షీట్ ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. తర్వాత దీన్ని మనం ఎక్కడ కావాలనుకుంటే అక్కడ ఈ విధంగా స్టిక్ చేసుకున్నాం అనుకోండి, ఇక్కడ లేదు కదా, దీనికి ఇక్కడ స్టిక్ చేసి చూపిస్తా. ఈ విధంగా ఫెవికాల్ పెట్టి ఇలా అంటించేసుకోవాలి. సేమ్ మనం కొన్న ఫామ్ ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది, చూడ్డానికి బాగుంటుంది కూడా.